బొమ్మెర అశోక్ గారి నాయకత్వం, బొమ్మెర అశోక్ గారి నాయకత్వం, బొమ్మెర అశోక్ గారి కప్పు శాసన గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, శంకర్ నాయక్ గారి నాయకత్వం, శంకర్ నాయక్ గారి నాయకత్వం, బొమ్మెర అశోక్ గారి కప్పు శాసన గుర్తుకే, బొమ్మెర అశోక్ గారి కప్పు శాసన గుర్తుకే.
అందరికీ నమస్కారం. నాకు టీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థిని, నా పేరు బొమ్మర అశోక్. నాకు ఈ టికెట్ కన్ఫర్మ్ చేసినందుకు, నన్ను బలపరిచినందుకు శంకర్ నాయక్ గారికి, కేసీఆర్ గారికి అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడ మెయిన్గా బజార్లే కానివ్వండి, నీటి సమస్య కానివ్వండి, లైటింగ్ సమస్య కానివ్వండి, కొన్ని కొన్ని చాలా వరకు ఇప్పటివరకు చాలా సమస్యలు ఎదురైనాయి. ఇప్పటికీ కూడా ప్రజలు కోరుకునేది కూడా అదే, అన్ని సమస్యలు చెప్తున్నారు. ఇంతకుముందు చేసినటువంటి పాలకులు కూడా ఇంతవరకు ఏం చేయలేదు. మళ్ళీ ఇప్పుడు నేను ముందుకు వచ్చింది ఏంటంటే అభివృద్ధికి ధ్యేయంగా నిస్వార్థ సేవలతోటి సామాజిక న్యాయం కోసం, అందరి కోసం, ప్రజల కోసం కష్టపడుతూ ఈ గ్రామాన్ని డెవలప్ చేస్తానని మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నా మా ఊరు గ్రామ ప్రజలకు. మళ్ళీ మళ్ళీ కూడా నువ్వే కావాలనేటువంటి విధంగా నేను వీళ్ళకు సేవ చేసుకుంటానని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. నా గుర్తు గ్రామ ప్రజలందరికీ, నా గుర్తు కప్పు సాసరు గుర్తు, నాకు ఓటేసి గెలిపించగలరు దయచేసి. గెలిచిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏంటంటే ఈ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్లే కానివ్వండి, వాటర్ సమస్య కానివ్వండి, ఇప్పుడు సైడ్ కాల నిర్మాణమే కానివ్వండి, ఒకటి లైటింగ్ వీధి లైట్ల సమస్య కానివ్వండి, లైబ్రరీ సమస్య కానివ్వండి, విద్యార్థులకు ఉండేటువంటి స్కూల్లో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, ప్రతిదానికి కూడా నేను ముందుండి నడిపిస్తానని హామీ ఇస్తూ ఒక్కసారి దయచేసి నన్ను గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాను. గ్రామ ప్రజలందరికీ
జై తెలంగాణ, జై తెలంగాణ. బొమ్మెర అశోక్ గారి కప్పు శాసన గుర్తుకే, బొమ్మెర అశోక్ గారి కప్పు శాసన గుర్తుకే, బొమ్మెర అశోక్ గారి కప్పు శాసన గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై శంకరన్న.
జై శంకరన్న.
ఎర్రబెల్లిగూడానికి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఎంపిక చేసినటువంటి బొమ్మర అశోక్ గారిని మా గ్రామ ప్రజలందరూ ముక్త కంఠంతో గెలిపించుతామని, కప్పు సాసర గుర్తుని గెలిపించాలని అందరికీ కోరిక బాగుంది. దాదాపుగా ఆయన ఒక 250-300 మేజర్తోని గెలుస్తాడని మాకు ఉన్నవి. ఎందుకంటే కేసీఆర్ గారు పెట్టినటువంటి కళ్యాణ లక్ష్మి అయితేంది, డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, 24 గంటల విద్యుత్ అయితేంది, ఆసరా పెన్షన్లు అయితేంది, ఈ అన్నిటి కోసం జనం టీఆర్ఎస్ అభ్యర్థులనే గెలిపించాలని బాగా కుతూహలంతోనే ఉన్నారు, సంతోషంగా కూడా ఉన్నారు.
24 గంటల ఆసరా పెన్షన్.
అందుకోసం మేము ఎర్రబెల్లిగూడెం ప్రజలందరము కప్పుసాసర గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని.